నమస్కారం, అమ్మా నాన్న టీవీకి స్వాగతం. మనకు ఉన్నంతలో అనాథలను ఆదుకోవాలనే సేవామూర్తుల సంకల్పం నుంచి పుట్టిందే యాదాద్రి భువనగిరి జిల్లా choutuppal లోని అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం. ఈ పవిత్ర ప్రదేశంలో లింగ రూపంలో కొలువైన శ్రీ సోమనాథేశ్వరుడు ఇక్కడ జీవిస్తున్న అభాగ్యులకు చేసే అన్నదానాన్ని తనకు సమర్పించే నైవేద్యంగా భావిస్తూ వారి మనోభిష్టాలను నెరవేర్చుతూ ఉన్నాడు. దూర ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులు భక్తి మార్గం, సేవా మార్గంలో తరిస్తూ అనాథల దీవెలను, ఆది దేవుని అనుగ్రహాన్ని పొందుతూ సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉన్నారు. అలా వీరభద్రయ్య, బెనర్జీ అనే మానవ దేవుళ్ళు రక్షణాలయానికి వచ్చి అనాథల సేవలో తరించారు.
విజయవాడ గొల్లపూడి నుంచి విచ్చేసిన కాజా వీరభద్రయ్య గారు వారి కుటుంబ సభ్యులు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి భక్తి మార్గం, సేవా మార్గంలో తరించారు. వీరంతా ముందుగా శ్రీ సోమనాథేశ్వరుని దర్శించుకోగా అర్చకులు వారి పేరుపై కుటుంబ సభ్యులైన సుజాత, బెనర్జీ, ఉషారాణి, మురళీధర్, శ్రీలక్ష్మి, రోహిత్, యశ్వంత్, జాన్వితల పేర్లపై వారి గోత్రమైన వేయినోళ్ల, ఆవాల, అరటిపళ్ల గోత్రాలపై శివయ్య చెంత అర్చనలు చేశారు. అనంతరం వీరంతా కలిసి శంకరలింగానికి స్వయంగా అభిషేకం చేసి శివానుగ్రహానికి పాత్రులయ్యారు. పూజల అనంతరం వసతి భవనంలోని అభాగ్యులను చూసి వారిని ఆప్యాయంగా పలకరించారు. ఈ సందర్భంగా శివయ్య చెంత జీవిస్తున్న అయిన వారంటూ ఎవరూ లేని అభాగ్యులను ఆదుకోవటం కోసం వారికి తోచిన సాయంతో పాటు కంటమనేని సుధాకర్ రావు గారి పుట్టినరోజును పురస్కరించుకొని సుధాకర్, కోటీశ్వరి గార్ల పేర్లు మీద అనాథుల అన్నదానం నిమిత్తం విరాళాన్ని అందించి భగవత్కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా వీరభద్రయ్య గారు మాట్లాడుతూ ఈ రక్షణాలయంలో జరుగుతున్న సేవా కార్యక్రమాలు చాలా బాగున్నాయని, వారి మనుగడ కోసం దాతలు సాయం చేయాలని అన్నారు.
నా పేరు కాజా వీరభద్రయ్య, మా మిస్సెస్ పేరు సుజాత. మేము గొల్లపూడి నుంచి వచ్చాము, విజయవాడ. మేము ఈ అనాథ శరణాలయం గురించి యూట్యూబ్ చూడటం జరిగింది. చూసి అసలు ఏంటో తెలుసుకుందామని వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు బాగా రన్ చేస్తున్నారు అనిపించింది. వీళ్ళ సేవా కార్యక్రమాలు చెప్పనవే కాదు, చాలా అద్భుతంగా చేస్తున్నారు. అందుకే మేము ఇన్స్పైర్ అయ్యి ఒక లక్ష నూట పదహారు రూపాయలు విరాళంగా అన్నదానానికి విరాళంగా ఇచ్చాము. దాదాపు ఇక్కడ ఆరు వందల మంది ఉన్నారు. అంతా కూడా మతి స్థిమితం లేని వాళ్ళు ఎక్కువగా ఉన్నారు.
నా పేరు సుజాత అండి. ఫస్ట్ రిసీవింగే చాలా బాగుంది. శి- శివుడి దగ్గర అభిషేకం చేయించడం చాలా బాగుంది. ఇక్కడ పైన అందరినీ చూసామండి, చాలా బాగా బాగా చేస్తున్నారు సేవ.
సేవామూర్తుల్లారా, ఈ రక్షణాలయంలో శివయ్య నీడలో కాలం గడుపుతున్న అభాగ్యుల పట్ల జాలి చూపి వారికి తోచిన సాయం చేయండి. దిక్కు మొక్కు లేని ఈ అభాగ్యులకు అండగా మీరుంటే ఈ సోమనాథేశ్వరుడు మీకు అండగా నిలబడి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగచేస్తాడు. కుటుంబ సమేతంగా ఈ పుణ్య ప్రదేశానికి విచ్చేసి శంకరుడి సేవలో, శరణార్థుల సేవలో తరించి దేవుని దివ్యాశీస్సులతో మీ రంగాల్లో ఉన్నత స్థితికి చేరుకోండి.